Hi guys, welcome back to new video. ఎలా ఉన్నారు అందరూ? మరి కొత్త వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఈరోజు మా ఇంట్లో బియ్యం పిండితో అప్పాలు అయితే చేయబోతుంది మా అమ్మ. నేను ఎప్పుడో 6 ఇయర్స్ బ్యాక్ తిన్నాను అనమాట. మళ్ళీ మధ్యలో ఎప్పుడు చేపిలే, నాకు అంత ఇంట్రెస్ట్ రాలే. ఎందుకో చిన్నప్పుడు తిన్న జ్ఞాపకాలన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయని చెప్పే అప్పాలు చేయమ్మా అని. అది మీకు కార్పప్పాలు అంట చిన్నప్పుడు దాన్ని. ఇప్పుడైతే మీతో షేర్ చేసుకుందామని అయితే బ్లాగ్ అయితే తీస్తున్నా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ప్రిపరేషన్ చూసేద్దాం ఎలా ఉంటుంది ఏంది అనేది. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి.
ముందుగా అయితే సొరకాయ తీసుకోవాలి. దాన్ని సగం అయితే కోసేస్తున్నాను నేను, మొత్తం అయితే వేసుకోవడం లేదు. ఇప్పుడు సగం సొరకాయ అయితే మనం తురుముకోవాలి. చూసు కదా, ఈ తురుపుని తీసుకొని మొత్తం బాగా తురుముకోవాలి. చూపిస్తే చూసండి మీరే. చూసు కదా, ఇలా అయితే తురుముకోవాలి మొత్తం. నేను హాఫ్ తురుపుకున్నా, మొత్తం తురుపుకోలే, హాఫ్ మొత్తం కంప్లీట్ చేసేసిన. ఇప్పుడు వచ్చేసి ఒక బాండీలోకి అయితే వేసుకోవాలి. ఒక శనగపప్పు తగినంత వేసుకోండి, మరి ఎక్కువ వేసుకునే ఏం పర్లేదు, మనకి ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు తర్వాత తగినంత కారం అయితే వేసుకోండి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, మంచిగా ఘాటుగా ఉంటుంది, ఎందుకంటే మనం మిరగాయలు వేయలే కాబట్టి. ఇది జీలకర్ర అనమాట. జీలకర్ర చేదు రెండు మధ్యలో కలుపుతూ కలుపుతూ మెల్లగా ఇది వేయండి, ఎందుకంటే కొంచెం మధ్యలో ఇరిగితే బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓం వేయాలన్నమాట. ఓం అలానే వేయండి. జీలకర్ర ఎలా మనం దంచి వేసినామో అది అలానే దంచి వేయాలి. మొత్తం అయితే ఇప్పుడు మనం అయితే కలపాలి. అంతకన్నా ముందు కరివేపాకు కొత్తిమీర అయితే రెండు అయితే తీసుకొని బాగా కరుక్కోవాలన్నమాట. మొత్తం అయితే మిక్సింగ్ చేయాలి. ఇప్పుడు బాగా మిక్సింగ్ చేయండి. దాని తర్వాత అయితే మనకు కావాల్సింది బియ్యం పిండి. బియ్యం పిండి అయితే మేము ఎక్కువనే వేసుకుంటున్నాం, మెజర్మెంట్ ఏం లేదు, ఎందుకంటే కలిపే కొద్దీ కలిపే కొద్దీ మీకే అర్థమైపోద్ది ఎక్కువైందా తక్కువైందా అని. తక్కువైతే ఎక్కువ వేసుకోండి, ఏం పర్లేదు. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి మొత్తం. ఒకవేళ దీంట్లో సరిపోకపోతే ఒక పెద్ద కడాయి తీసుకొని దాంట్లోనే వేసుకొని కలుపుకోండి. చూసు కదా, వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. కూల్ వాటర్ అయినా పర్లేదు, హాట్ వాటర్ అయినా పర్లేదు. కూల్ అయితే చాలా బెటర్ అనమాట హాట్ కన్నా. ఇప్పుడైతే చూసు కదా ఎలా అయిపోయిందో చపాతీ పిండి లాగా. మీకు చూపిస్తే శాంపుల్ ఎలా ఉండాలి ఏంది అనేది. ఇప్పుడు తీసి ఇలా అయితే ఉండాలన్నమాట. జస్ట్ శాంపుల్ చపాతీ పిండి లాగానే, మరీ అంత మెత్తగా మరీ అంత పలసగా కాకుండా. ఇప్పుడు వచ్చేసి తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. ఏ ఆయిల్ అయినా పర్లేదు. ఆయిల్ వేసుకుని బాగా అయితే హీట్ అవనివ్వండి. అంతకన్నా ముందు ఇలాంటి ఐటెం మీ దగ్గర ఉంటే చాలా యూస్ఫుల్ అవుద్ది, ఎందుకంటే అప్పాలు బాగా వస్తాయి. ఒక సన్ఫ్లవర్ ఆయిల్ ప్యాకెట్ ఉంటే దాన్ని కట్ చేసి మిడిల్లో అయితే ఇలా పెట్టండి. ఆయిల్ ఉంది కాబట్టి మంచిగా అయితే వస్తుంది అన్నమాట అప్పాలు. ఇప్పుడు చూడండి, మీకు అయితే శాంపుల్ చూపిస్తా. అట్లా పెట్టేసి జస్ట్ ప్రెస్ చేసే చాలు, మనకైతే అప్పాలు అయితే రెడీ అయిపోతాయి. తీయడానికి కూడా ఈజీగా ఉంటుంది అనమాట. అలా తీసేయడం, అలా ఆయిల్లో వేయడం.
చూసారు కదా, ఇంతే సింపుల్. అలాంటి ఉంటే మనకి చాలా యూస్ఫుల్ అవుద్ది. ఇలాంటి ఆన్లైన్లో దొరుకుతుంది, మీరు చెక్ చేయండి. ఇప్పుడైతే ఇంకా అంతా కాల్చేదంతా మనమే అనమాట. ఇంకా సెక్షన్ అంతా మనదే. ఇప్పుడు కాలుస్తుండాలి, తీస్తుండాలి మనం. చూస్తారు కదా ఎలా కాల్చాలనేది సింపుల్ అనమాట. కొంచెం బ్రౌనీ కలర్ రాగానే తిప్పుతూ ఉండండి. తిప్పిన మరీ ఎక్కువ కాలుస్తే టేస్ట్ బాగుండదు. కొంచెం కొంచెం కాల్చుకుని తిప్పుకోండి, టేస్ట్ బాగుంటుంది. చూసుకో శాంపుల్ చూడండి, తీసేసిన నేను అంతే. అంతకన్నా ఎక్కువ కాల్చుకోవద్దు. కాల్చుకుంటే అంత పొడి పొడి అయిపోద్ది వేసుకున్నప్పుడు. చూస్తారు కదా, అంతే సింపుల్. మరి ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఒకటి తీసుకుంటే ఒకటి వేస్తుంటే సింపుల్గా అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు చూడండి, 5 వేసినాం, ఇంకా 5 అయితే కాగుతున్నాయి. తిప్పడమే, మనకి ఏం వేరే పని ఏమి ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొత్త వీడియోతో కలుసుకుందాం. మొత్తం ఎన్ని వేసి ఉంటుందో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూస్తే కదా, ఇవన్నీ అయితే అయిపోయినాయి అనమాట, ఇంకా ఉన్నాయి.
ఇప్పుడు టేస్ట్ చేస్తా ఎట్లా ఉంది ఏందో అని. బా సూపర్ ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.